Hi, hello madam.
Hi, video ఎలా?
Milky madam గారు చూడండి. అమ్మా, అలసిపోయావా? బయట వర్షం పడుతుంది కదా, ఆ వర్షంకి నువ్వు ఏదైనా స్పైసీ స్పైసీ తినాలనిపిస్తుంది కదా?
ఎందుకు అనిపిదు మిల్కీ, బయట బాగా వర్షం పడుతుంది, వర్క్ చేసి చేసి బాగా అలసిపోయాను. స్పైసీగా ఏదన్నా తినాలి అనిపిస్తుంది, వేడి వేడిగా కాఫీ కావాలి అని కూడా అనిపిస్తుంది.
ఆగమ్మా.
బజ్జీ మిరపకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు బజ్జీలు చేస్తాను. 2 మినిట్స్ కొంచెం రిలాక్స్ అయ్యి చేస్తా.
ఆగమ్మా, అంత లోపల స్పైసీ స్పైసీ తినచ్చు కదా. ఇదిగో, తిను.
వావ్, ఏంటిది?
అదా?
ఏంది ఇది? బేల్పూరి కాదు, ఉగ్గాని కాదు.
Special masala vegetable curry with that roasted rice. Yeah, బురుగులు అమ్మా. అమ్మా.
ఫ్రైడ్ రైస్ లాగా ఈ బురుగుల రైస్ ఏంది? ఏదేది వేసినావు మిల్క్ దీంట్లోకి?
నేను కాదమ్మా చేసింది, అక్క. అమ్మ వచ్చే.
ఏదేది వేసినావు రిషి ఇందులోకి? ఆ, ఏదేది వేసినావో తెలీదు కానీ వెరైటీగా బురుగు ఉగ్గాని కంటే టేస్టీగా ఉంది. ఫ్రైడ్ రైస్ తిన్నంత ఫీల్ వస్తుంది నాకు.
Thank you.
Thank you for this snacks.
Recipe చెప్పు.
ఈరోజు సాటర్డే మొత్తం ఇది చేసుకుంటూ కూర్చున్నావా ఎట్లా? ఇదే చేసుకుంటూ కూర్చున్నావా సాటర్డే మొత్తం?
అంత సీన్ లేదమ్మా, అది కొద్దిసేపు చేశానా, అది క్లియర్ అయిపోయినాక చదువుకున్నాను, రాసుకున్నాను, మళ్ళీ డ్రాయింగ్ చేస్తాను. డ్రాయింగ్ చేశాక నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యనిది ఒక డ్రాయింగ్ చూపిస్తాను, చదువుకొని రండి. ఇది నా drawing book, language of art. ఇది ప్రింట్ అవుట్.
ఇది నువ్వు చేసిండేది కాదు, ప్రింట్ అవుట్. ఇది నువ్వు డ్రా చేసినావా?
అవును.
అక్కడ ఇక్కడ షాడో కనపడితే డ్రా చేసినావా ఇట్లా?
లేదు లేదు, ఇక్కడ చూడు, రివర్స్ కనపడుతుంది.
ఆహాహా. ప్రింట్ తీసుకుంటే రివర్స్ వస్తాండింది బొమ్మ, యాజ్ it ఈస్గా చేసినావా? Super drawing, nice.
అమ్మ, అయిందా? రీల్స్ చేయడం అయిందా?
ఇంతకీ సంగతి ఏంటి?
బజ్జీ వేసి.
ఇది దా మ్యాటర్. అసలు టైం చూడు, 10 గంటల టైము. ఈ టైంలో ఎవడన్నా బజ్జీలు వేస్తాడా? ఆల్రెడీ డిన్నర్ ప్రిపేర్ చేశాను, వెళ్ళి తిందాంపా.
అమ్మా, దీన్ని బుక్ చేసి అన్ని రోజులైందో, ఇప్పుడైనా చేసి.
ఈ టైంలో ఎవడన్నా బజ్జీలు వేస్తాడంటే పడుకునే టైం ఇది. ఇప్పటికే డిన్నర్ లేట్ అయింది, తిందాంపా.
అమ్మా ప్లీజ్ అమ్మా, చేసి అమ్మా ప్లీజ్.
నువ్వేంది వీడియోలు తీసుకుంటా?
మీ తల్లి కూతురు డ్రామాలు అందరికీ తెలాలి కదా.
డ్రామా అంటే డ్రామా, ఇది రియాలిటీనే.
ఇది రియాలిటీ
బజ్జీ మిరపకాయలు ఉన్నాయి, అడుగుతుంది వేసి మన ఛాన్స్ సేపు నుంచి నేనే వేసేయట్లేదు.
అమ్మా.
ఫస్ట్
అమ్మ బయట వర్షం పడుతుంది, చలి చలిగా ఉంది, అందుకే వేడి వేడి బజ్జీలు తింటే బాగుంటాయి కదే.
ఏంది డ్రామాలు? ఈ టైంలో ఎవడన్నా బజ్జీలు వేస్తాడంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది.
ఎంత టైం అయినా ఎంత లేట్ అయినా పర్వాలేదమ్మా, మార్నింగ్ నో ఆఫీస్ కదా, నో స్కూల్ నో ఆఫీస్ కదా, అందుకే ఏసీ అమ్మా.
Totally impressed. Let's move, come with me. వాటర్లోకి salt అయితే వేసేసుకున్నా, రెడీగా పెట్టేసుకున్నా. బజ్జీ మిరపకాయలు అయితే కటకటా కట్ చేద్దాం. నాకు చేయవద్దు, నేను చిన్న చిన్న చేస్తా. ఓకే,
ఓకే.
లైసెత్తి.
మా అమ్మ బజ్జీ చేస్తుంది, మిరకాయలు బజ్జీ చేస్తుంది. ఏ హలో హలో మేడం గారు, మీరు బజ్జీలు అంటున్నారా భజన అంటున్నారా?
బజ్జీనే అంటున్నానే. Wait for after 5 minutes.
అవునా? Wait for some time.
So friends, ఇంకా మిల్కీ అయితే అస్సలు వదలట్లేదు. 10:30 అయినా కూడా ఏసీమనే గోల పెడుతుంది. సో ఇంకా ఆ టైంలో తన కోసం ఏసీ చేస్తున్నాను. బేసికలీ ఇది సాటర్డే నైట్ లాగ్ అనమాట. యాక్చువల్లీ వాళ్ళు ఏదో సరదాగా తీసుకున్నారు. సో ఒకసారి చూసేసరికి నాకు అంతా మొత్తం అరౌండింగ్ 8 మినిట్స్ దాకా వీడియో కూడా ఉంది. ఈవెన్ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఫాస్ట్గా పెట్టకపోతే వీడియో స్లో మోషన్లో యాజ్ it ఈస్గా అప్లోడ్ చేస్తే, సో అలాంటప్పుడు బాగుంది కదా, న్యాచురల్గా మేము ఇంట్లో ఎలా ఉంటాము ఎలా మాట్లాడతాము అన్నదైతే అది కూడా ఒక లాగ్ ఉంది, మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఇంట్లో అని చెప్పేసి తీసాను అనమాట. I mean పిల్లలు తీసినది వాళ్ళ సరదా కోసం నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంక ఇక్కడ మేకింగ్ వీడియోని తీసింది కాబట్టి ఇదైతే ఇండివిజువల్గా తీపించుకున్నా. సో మేకింగ్ వీడియోని షార్ట్ లాగా అన్నట్టు తీసాను, బట్ ఇది ఇది ఒక్కటే షార్ట్ చేసేకి వెళ్తుంటే అక్కడ ముందు జరిగిన స్టోరీ మిస్ అయ్యేలాగుంది. సో షార్ట్ షేప్స్లో ఉన్నా కూడా లెంత్ వీడియో లాగానే 8 మినిట్స్ వీడియోని అయితే అప్లోడ్ చేశాను. సో మిల్కీ కానీ క్యూటీ కానీ నార్మల్గా న్యాచురల్గా మాట్లాడిన ఈ లాగ్ ఎలా అనిపించింది అన్నదైతే కామెంట్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైనా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే ఇక్కడ నేను ముందు వేసినవి వితౌట్ సోడా, ఇవి విత్ సోడా. రెండిటికి చాలా కంపారిటివ్ ఈజీగా తెలిసిపోద్ది చూడండి.
కొమ్మ బజ్జీలు బజ్జీలు.
Thank you so much అమ్మా, అంత లేట్ అయినా అడిగినప్పుడు చేసి ఇచ్చావు.
బా, ఓకే ఓకే, ఎంజాయ్. పండగో పండగ.
అమ్మా, ఇక్కడేంటి టూ డిఫరెంట్ ఆఫ్ బజ్జీస్ ఉన్నాయి? ఇక్కడ చూడు, ఇదెంత చిన్నగా ఉంది, ఇదెంత పెద్దగా ఉంది. నాకు ఇది థిన్, ఇది థిక్. ఎందుకు తెలుసా? నాకు తెలుసు. ఇది వితౌట్ సోడా, ఇది విత్ సోడా. సోడా వేస్తే ఎవరన్నా పొంగాల్సిందే కదా ఫ్రెండ్స్.
సో ఫైనలీ పిల్లలు అడిగిన డిన్నర్ స్పెషల్కి బజ్జీలు అయితే చేసి ఇచ్చేసేసాను. ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు అనమాట.
Please do subscribe. Subscribe, like, bye, share, bye, share, comment. Don't miss the comment. ఎంత స్పైసీగా ఉన్నా కానీ బజ్జీలు తినడం మాత్రం ఆపమండి.
తినండి తినండి, స్పైసీ అంట అయినా కూడా ఆపట్లేదు. మనం కూడా ఒకటి టేస్ట్ చూసేద్దాం రండి మరి, ఓకేనా? Bye friends, good night.